Shrestha అని ఒక ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఎగ్జామ్ అనేది రాయడం అయితే జరిగింది. ఈ శ్రేష్టకు సంబంధించి రిజల్ట్ అనేది నిన్న పది గంటలకు ఈ రిజల్ట్ అనేది రావడం అయితే వచ్చింది. చాలామంది విద్యార్థులు రిజల్ట్ చూసుకొని మాకు వచ్చినటువంటి మార్క్స్కి మాకు సీట్ వస్తుందా లేదా, ఈ యొక్క Shrestha exam అనేది దేశవ్యాప్తంగా అనేక మంది చాలామంది ఎగ్జామ్ అనేది రాయడం అయితే జరిగింది. ఈ ఎగ్జామ్ గురించి ఈ Shrestha exam రాసినటువంటి ఎంట్రన్స్ అనే ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థులకు వచ్చినటువంటి మార్క్స్, అదేవిధంగా ర్యాంక్, వీళ్ళకి ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు స్టేట్లో ఉన్నటువంటి ఈ యొక్క స్కూల్స్లో సీటు వస్తుందా రాదా అని చాలామంది మనల్ని ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు. ఈ Shrestha exams గురించి ఏ విధంగా మీరు ఒక అప్లికేషన్ చేశారు, వచ్చినటువంటి ర్యాంకు మరియు అదేవిధంగా మార్క్స్కి ఈ రెండింటికి సంబంధించి నేను పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ చేస్తా. దాని గురించి మీరు తెలుసుకునే ముందు మన ఛానల్కి ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఖచ్చితంగా అయితే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఈ రెండు రాష్ట్రాల్లో చాలామంది విద్యార్థులు అదే ఈ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ Shrestha exam అనేది రాయడం అయితే జరిగింది. వీరందరికీ కూడా మార్క్స్ చాలామందికి మార్క్స్ అనేది వచ్చినాయి. ఈ మార్క్స్ గురించి మాకు వచ్చినట్టు మార్క్స్ హండ్రెడ్ వచ్చినాయి మాకు, లేదా వన్ టెన్ వచ్చినాయి, వన్ ఫిఫ్టీ వచ్చినాయి, లేదంటే మాకు వన్ ఫార్టీ వచ్చినాయి మాకు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మాకు ఎగ్జామ్ రాసాము, ఎగ్జామ్లో మాకు మార్క్స్ వచ్చినాయి, అదేవిధంగా ర్యాంక్ కూడా మాకు రెండు వేలు వచ్చింది, లేకపోతే రెండు వేల ఐదు వందలు, లేకపోతే మూడు వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఈ విధంగా వచ్చింది సార్. మాకు సీట్ అనేది యొక్క ఈ యొక్క కాలేజీలో లేదంటే ఈ యొక్క స్కూల్స్లో సీటు వస్తుందా, మాకు వచ్చినట్టు మార్క్స్ పరంగా చూస్తే మాకు సీట్ వస్తుందని చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు. సో మీ అందరి గురించి నేను చెప్తున్నా, ఎవరైతే వన్ ఫిఫ్టీ పైన మార్క్స్ వచ్చినాయో, వన్ ఫిఫ్టీ దగ్గరగా అంటే one forty five, one one forty five, one forty nine, one fifty, one fifty పైకి ఎంతమందికి అయితే మార్క్స్ వచ్చినాయో మీ అందరికీ కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలామందికి అయితే మార్క్స్ చాలా తక్కువ వచ్చినాయి. చాలామందికి అంటే చాలామంది హండ్రెడ్ లోపు, వన్ టెన్ లోపు, వన్ ట్వంటీ లోపే వచ్చినాయి చాలామందికి. So one forty one forty five పైగా కానీ వన్ ఫార్టీ పైగా మీకు మార్క్స్ వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు ఒక అప్లికేషన్ మళ్ళీ పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు వచ్చినటువంటి ర్యాంక్ బట్టి మీరు మళ్ళీ ఆన్లైన్లో మీకు ఉన్నటువంటి స్కూల్స్ స్కూల్స్ చాలా చోట్ల ఉన్నాయి. మనకు వైజాగ్లో ఉంది, అదేవిధంగా విజయవాడలో ఉంది, మనకి కడప, ఈ విధంగా ఉన్నాయి. సో హైదరాబాద్లో కూడా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో, అదే హైదరాబాద్లో కూడా కొన్ని కొన్ని ప్లేసుల్లో ఉన్నాయి, తెలంగాణలో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో స్కూల్స్ ఉన్నాయి. స్కూల్స్ లిస్ట్ అనేది మీకు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు అప్లికేషన్ మీకు వచ్చినట్టు మార్క్స్ ప్రకారం మీరు మళ్ళీ ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మీకు ఒక స్కూల్స్ మీరు సెలక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు యొక్క అప్లికేషన్ అనేది పెట్టుకుంటే ఎవరికైతే వన్ ఫార్టీ ఫైవ్ పైగా మార్క్స్ వచ్చినాయో మీ అందరికీ కూడా ఈ మీరు ఎక్కడైతే పెట్టుకుంటే అక్కడ మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చాలామంది విద్యార్థులకి వన్ టెన్ లోపే వచ్చినాయి మార్క్స్. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి చాలా మార్క్స్ వచ్చి చాలా తక్కువ మార్క్స్ వచ్చినాయి కాబట్టి ఎవరైతే ఈ యొక్క అప్లికేషన్ పెట్టుకున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తెలుగు రాష్ట్ర నర్సాపురంలో ఉంది, అలాగే విధంగా కాకినాడలో ఉంది. సో ఈ స్కూల్స్లో మీరు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. సో మీరు ఎక్కడైతే అప్లికేషన్ పెట్టుకుంటే అక్కడే మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఒక అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు మీకు ఏ స్కూల్స్ అయితే రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నాయో, ఏ స్కూల్ అయితే మీకు మంచిది అనిపిస్తుందో అక్కడ మీరు ఒక అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీకు అయితే అక్కడ కౌన్సిలింగ్ జరిగి సీట్ అనేది మీకు కేటాయించడం అయితే జరుగుతుంది. దేశవ్యాప్తంగా కూడా మూడు వేల సీట్లు మాత్రమే ఉంటాయి. ఇందులో ఒక్క రూపాయి కూడా ఫీజు అనేది ఉండదు. సో మంచి స్కూల్స్, ఎడ్యుకేషన్ ప్లస్ ఉండడానికి మనకు వసతి, హాస్టల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సో మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఎవరైతే ఈ యొక్క Shrestha ఎగ్జామ్లో వన్ ఫార్టీ పైగా మార్క్స్ వన్ ఫిఫ్టీ దాటి ఎవరికైతే వచ్చినా మీ అందరికీ కూడా సీట్ అనేది వస్తుంది. మీరు ఎటువంటి నిరుత్సాహపడవద్దు. మంచి స్కూల్స్ ఎక్కడ ఉన్నాయో సెలక్షన్ చేసుకునేటప్పుడే మీరు ఒకటికి రెండు సార్లు చూసుకొని మీకు ఎక్కడైతే మంచి స్కూల్ అనిపిస్తుందో అక్కడ మీరు అయితే అప్లికేషన్ అనేది పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా సీట్ వస్తుంది. మీరు don't worry, అసలు మీరు అసలు మీరు దేనికి ఫరక్ పడొద్దు, మీరు దేనికి నిరుత్సాహపడొద్దు. మీకు మంచి మీరు ఎక్కడైతే అనుకుంటారో అక్కడ మీకు సీట్ ఖచ్చితంగా వస్తుంది. సో ఇది తర్వాత వన్ థర్టీ వన్ ట్వంటీ ఈ లోపు ఎవరికైతే వచ్చినాయో మీరందరూ కూడా ఏం చేస్తారంటే ముందు ఎక్కడ దిక్కున ఒక ఆప్షన్ అనేది పెట్టుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో పెట్టుకోండి, అదేవిధంగా తెలంగాణ, అదేవిధంగా తమిళనాడు, కర్ణాటక, కేరళ. సో ఈ విధంగా మీరు ఆప్షన్ ఇచ్చుకుంటూ వెళ్ళండి. మ్యాక్సిమం మీకు తమిళనాడు లేదంటే కర్ణాటక లేదా కేరళ ఎక్కడో ఒక హండ్రెడ్ పైకి ఎవరికైతే మార్క్స్ వచ్చినాయి విద్యార్థులకి, హండ్రెడ్ పైకి మార్క్స్ ఎవరికైతే వచ్చిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో మీరు అందరికీ కూడా కేరళ కానీ కర్ణాటక కానీ తమిళనాడు ఎక్కడో ఒక చోట సీట్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో మీరు మంచిగా కేరళలో ప్రిఫరెన్స్ ఇచ్చుకున్నా పర్లేదు, అది బెంగళూరులో ఇచ్చుకున్నా పర్లేదు, లేదా తమిళనాడు ఇచ్చుకున్నా పర్లేదు, ఈ విధంగా ఆప్షన్ అనేది ఇచ్చుకోండి. హండ్రెడ్ దాటి ఎవరైతే ఉంటారో హండ్రెడ్ మార్క్స్ పైగా హండ్రెడ్ నుంచి వన్ ఫార్టీ లోపు ఎవరైతే ఉంటున్న విద్యార్థులు మీరు అందరూ కూడా ఆప్షన్ అనేది ఇచ్చుకోండి. మీకు ఎక్కడో చోట మీకు అయితే సీట్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో అక్కడ మీరు వెళ్తారా వెళ్ళరా, అక్కడ మీకు వచ్చిన దాన్ని బట్టి మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు వెళ్తే వెళ్ళండి, లేకపోతే అక్కడికి వెళ్ళకపోతే అది నెక్స్ట్ వేరే వాళ్ళకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఎవరైతే ఈ Shrestha exam అనేది రాసారో Shrestha ఎగ్జామ్లో మీకు వచ్చినట్టు మార్క్స్ ప్రకారం బట్టి మీకు అయితే సీట్లు అనేది రావడం అయితే జరుగుతుంది. సో నేను మరీ ముఖ్యంగా చెప్తున్నా, వన్ ఫార్టీ పైకి ఎవరైతే వచ్చిందో మీ అందరికి కూడా మంచి కాలేజీలో సీట్ అనేది రావడం అయితే జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో మీకు ఖచ్చితంగా సీట్ అనేది వస్తుంది. లేదు అంటే మీరు కర్ణాటక కానీ బెంగళూరు కానీ లేదంటే చెన్నై కానీ లేదా కేరళ కానీ వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. సో మీరు అందరూ కూడా ఎటువంటి నిరుత్సాహపడవద్దు. సో ఈ విధంగా ఈ యొక్క Shrestha exam రా ఎవరైతే విద్యార్థులు రాశారో వారందరూ కూడా ఎగ్జామ్స్ ఒకవేళ మీరు మార్క్స్ చూసుకోకపోతే మళ్ళీ చూసుకోండి. దీనికి సంబంధించి మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అదేవిధంగా మీకు ఆ స్టడీ సర్టిఫికేట్స్, అదేవిధంగా టీసీ, మరి ముఖ్యంగా ఈ ఎంట్రన్స్ రాసినటువంటి మార్క్స్ వచ్చినటువంటి ర్యాంక్ కార్డు, అదేవిధంగా ఈ మార్క్స్, సో ఇవన్నీ కూడా మీరు ఒకటి రెండు సార్లు మీ దగ్గర అన్నీ క్యారీ చేసుకొని మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోండి, కాలేజీల లిస్ట్ అనేది వస్తుంది మీకు, అప్పుడు మాత్రం డిస్ప్లే అవుతాయి కాలేజీ లిస్ట్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ లిస్టుల ప్రకారం మీరైతే తెలుగు రాష్ట్రాల్లో ముందు ప్రిఫరెన్స్ ఇచ్చుకొని తర్వాత చెన్నై, అదేవిధంగా బెంగళూరు లేదా కేరళ, సో ఈ విధంగా మీరు ఇచ్చుకొని మీకు ఎక్కడ సీట్ వస్తే అక్కడ మీరైతే వెళ్ళండి. సో వెళ్తే మీకు అక్కడ సీట్ అనేది వాళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మీకు ఎయిత్ ఇప్పుడు ఎయిత్ అయిన వాళ్ళు పెట్టుకుంటారు కాబట్టి నైన్త్, టెన్త్, అదేవిధంగా inter first year, second year, మీకు ఫోర్ ఇయర్స్ కూడా మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఎవరైనా సరే ఇంకా రిజల్ట్ చూసుకోకపోతే ఇప్పుడే Shrestha exam రాసిన ప్రతి ఒక్కరు కూడా రిజల్ట్ అనేది చూసుకోండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే నాకైతే కామెంట్ అయితే చేయండి. సో అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఈ వీడియో ఎవరికైతే Shrestha exam రాస్తారో వాళ్ళందరికీ మన వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకైతే కామెంట్ అయితే చేయండి. సో అందరికీ కూడా ఆల్ the best. మరి.